మిత్రులందరికీ నమస్కారం. VIJAYASOPANAM ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి విద్యా ఉద్యోగ సమాచారాలు చూద్దాము. అంతకంటే ముందు వీడియోని చూస్తున్న మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా VIJAYASOPANAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే వీడియో కింద ఉండే సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉండే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయడం ద్వారా మన VIJAYASOPANAM ఛానల్లో వచ్చే విద్యా ఉద్యోగ సమాచారాల నోటిఫికేషన్ అనేది మీకు వెంట వెంటనే వస్తూ ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఇన్ఫర్మేషన్స్ ఏమున్నాయో చూసేద్దాం. టీఎస్పీఎస్సీ ప్రతిష్టను పెంచుతాం, కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి వెల్లడి. చైర్మన్గా బాధ్యతల స్వీకరణ, కొత్త సభ్యుల ప్రమాణ స్వీకారం. Telangana state public service commission T S P S C ప్రతిష్టను పెంచేలా పనిచేస్తామని కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి అన్నారు. టీఎస్పీఎస్సీ చైర్మన్గా శుక్రవారం ఆయన బాధ్యతలు స్వీకరించారు. అనంతరం కమిషన్ కొత్త సభ్యులు అనితా రాజేంద్ర, ప్రొఫెసర్ యాదయ్య, పాల్వాయి రజనీ కుమార్తో ఆయన ప్రమాణం చేయించారు. తర్వాత కమిషన్ ఆఫీసులో జాతీయ జెండా ఎగరవేసి గార్డ్ ఆఫ్ హానర్ స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రిపబ్లిక్ డే సందర్భంగా బాధ్యతలు తీసుకోవడం సంతోషంగా ఉందన్నారు. టీఎస్పీఎస్సీ అధికారులు, సిబ్బంది ఒక టీముగా కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. తరతమ భేదాలు లేకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించేందుకు సర్కారు నిర్ణయించే గైడ్ లైన్స్కి అనుగుణంగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ పూర్తి చేసేందుకు కృషి చేద్దామన్నారు. భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఈ బాధ్యతను ప్రజలు మెచ్చే విధంగా నిర్వర్తించేలా ప్రతిన బూనాలని సభ్యులను కోరారు. రాబోయే కాలంలో కమిషన్ వేసే ప్రతి అడుగు సంస్థ ప్రతిష్టను పెంచేలా, ప్రజల ఆశయాలను నెరవేర్చే విధంగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో T S P S C secretary Anitha Ramachandran, commission member Arunakumari, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఉద్యోగాల భర్తీ రీషెడ్యూల్ రూపకల్పన చేస్తున్న టీఎస్పీఎస్సీ వివరాలను వెల్లడించేందుకు కసరత్తు. చైర్మన్గా మహేందర్ రెడ్డి బాధ్యతల స్వీకరణ అన్నట్లు ఇక్కడ మరొక పేపర్లో వచ్చిన ఇన్ఫర్మేషన్. వివిధ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలై పలు దశల్లో నిలిచిపోయిన నియామక ప్రక్రియను రీషెడ్యూల్ చేయాలని టీఎస్పీఎస్సీ భావిస్తుంది. త్వరలోనే ఈ రీషెడ్యూల్కు సంబంధించిన వివరాలను వెల్లడించాలని నిర్ణయించింది. టీఎస్పీఎస్సీ నూతన చైర్మన్గా నియమితులైన మహేందర్ రెడ్డి, సభ్యులు అనితా రాజేంద్ర, యాదయ్య, రజనీ కుమార్ శుక్రవారం తమ బాధ్యతలను స్వీకరించారన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. అనంతరం ఉద్యోగాల భర్తీకి సంబంధించి అనుసరించాల్సిన విధానంపై చర్చించినట్లు సమాచారం. నిలిచిపోయిన ఉద్యోగాల భర్తీ ప్రక్రియను వీలైనంత త్వరగా ప్రారంభించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. అయితే ఈ ఉద్యోగాల నియామకాలకు సంబంధించి పూర్తిస్థాయి షెడ్యూల్ను ఖరారు చేయాలని భావిస్తున్నారు. పలు పోస్టుల భర్తీ ప్రక్రియ వివిధ దశల్లో నిలిచిపోయిన విషయం తెలిసిందే. కొన్ని పోస్టులకు సంబంధించిన పరీక్షలను పూర్తి చేయగా మరికొన్ని పోస్టులకు సంబంధించి ఇంకా పరీక్షలను నిర్వహించలేదు. పరీక్షలు నిర్వహించిన పోస్టులు, ఇంకా పరీక్షలను నిర్వహించలేని పోస్టులను వేరువేరు కేటగిరీలుగా భావించి ఈ షెడ్యూల్ను రూపొందించాలని భావిస్తున్నారు. అంటే ఇప్పటికే ఆయా పోస్టుల భర్తీ కోసం జారీ చేసిన నోటిఫికేషన్లకు సంబంధించి రీషెడ్యూల్ను జారీ చేయనున్నారు. ఒకవేళ ఆయా గ్రూప్ పోస్టులు ఉద్యోగాల సంఖ్యను పెంచాలని భావిస్తే అనుబంధ నోటిఫికేషన్లు కూడా జారీ చేయాల్సి ఉంటుంది. దీనిపై ప్రభుత్వ ఉద్దేశం ప్రకారం కమిషన్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సుమారు ఎనిమిది వేల ముప్పై తొమ్మిది గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీ కోసం బోర్డు ఇప్పటికే పరీక్షలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఏడు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది అభ్యర్థులు పరీక్షలను రాయగా తుది కీని కూడా విడుదల చేశారు. ఈ ఫలితాల వెల్లడిపై కూడా కమిషన్ తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అన్నట్టు ఇక్కడ మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మరొక information, T S P S C what next notifications కోసం అభ్యర్థుల ఎదురుచూపులు. ఫిబ్రవరి మూడో వారంలో election code. Public service commission ముందు అనేక సవాళ్లు. గ్రూప్ వన్ పైనే తొలి నిర్ణయం వచ్చే అవకాశం అన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. రాష్ట్రంలో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ఎట్టకేలకు పూర్తయింది. చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యుల నియామకానికి గవర్నర్ ఆమోదముద్ర వేయడంతో రాష్ట్రంలోని నిరుద్యోగులకు నమ్మకం కలిగించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. బీఆర్ఎస్ హయాంలో టీఎస్పీఎస్సీ నిర్వహించిన పరీక్షల్లో లీకేజీలు, ఎన్నికలు సమీపిస్తున్న వేళ హడావుడిగా నోటిఫికేషన్లు వేసి కోర్టు మెట్లు ఎక్కడం వంటి వాటితో బోర్డు అప్రతిష్ట పాలైంది. ప్రస్తుతం ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు బోర్డు సరికొత్త ప్రణాళికలతో ముందుకెళ్తున్నట్లు తెలుస్తుంది. వచ్చే నెలలో నోటిఫికేషన్లు. టీఎస్పీఎస్సీలో ప్రక్షాళన పూర్తి కావడంతో what next అని నిరుద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఫిబ్రవరి మూడో వారంలో లోక్సభ ఎన్నికలకు కోడ్ వచ్చే అవకాశం ఉంది. దీంతో నోటిఫికేషన్ల విడుదల విషయంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. అయితే గ్రూప్ వన్పై అతి త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. గ్రూప్ టూ ఇప్పటికీ రెండుసార్లు వాయిదా పడగా ఇందులోనూ మరికొన్ని పోస్టులను కలిపి రీనోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పై వాటితో పాటు గ్రూప్ త్రీ హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగాల భర్తీలో కొన్ని సమస్యలున్నాయి. రెండు వేల పదిహేడులో ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గ్రేడ్ టూకి డిగ్రీ, డిఎడ్ అభ్యర్థులకు అవకాశం ఇచ్చారు. కానీ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఆరున విడుదలైన నోటిఫికేషన్లో అవకాశం ఇవ్వలేదు. కొత్త ప్రభుత్వం తమకు అవకాశం ఇవ్వాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు అన్నట్టు ఇక్కడ మనకి సమాచారం తెలిసింది. త్వరలో పెండింగ్ ఫలితాలు. రాత పరీక్ష పూర్తయిన గ్రూప్ ఫోర్, జూనియర్ లెక్చరర్, మహిళా శిశు సంక్షేమ అధికారుల ఫలితాలు, ఇంజనీరింగ్ రిజల్ట్స్ వెల్లడించాలని అధికారులు భావిస్తున్నారు. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురుకుల బోర్డు నిర్వహించిన పలు ఉద్యోగాల పరీక్ష ఫలితాలు న్యాయచిక్కుల కారణంగా పెండింగ్లు ఉన్నాయి. అందుకే పెండింగ్ కేసులను క్లియర్ చేసి నిరుద్యోగులకు ప్రతిఫలం అందేలా పరీక్షల నిర్వహణ ఫలితాలను వెల్లడించాలని రావుల రామ్మోహన్ రెడ్డి, తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోరుతున్నారన్నట్టు మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, త్వరలో డ్రైవర్లు, కండక్టర్ల ఖాళీల భర్తీ, మహాలక్ష్మి స్కీమ్ సక్సెస్, ఎనిమిది వందల పదమూడు మంది కారుణ్య నియామకం, ఆర్టీసీ ఎండి సజ్జనర్ అన్నట్లుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కొత్త బస్సుల్లో విధులు నిర్వర్తించేందుకు త్వరలోనే డ్రైవర్లు, కండక్టర్ల రిక్రూట్మెంట్ చేపడతామని ఆర్టీసీ ఎండీ సజ్జనర్ పేర్కొన్నారు. కారుణ్య నియామకాల కింద ఎనిమిది వందల పదమూడు మంది కండక్టర్ల నియామక ప్రక్రియ ప్రారంభించామని తెలిపారు. ఇదే ఇన్ఫర్మేషన్ మరొక పేపర్లో త్వరలో కండక్టర్లకు కారుణ్య నియామకాల పత్రాలు ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనర్ తెలిపారన్నట్టుగా మనకి సమాచారం తెలుస్తుంది. కారుణ్య నియామకం కింద ఎనిమిది వందల పదమూడు మంది కండక్టర్ల నియామక ప్రక్రియను ఇప్పటికే చేపట్టామని, త్వరలో కరీంనగర్లో వీరికి రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ నియామక పత్రాలు ఇస్తారని వెల్లడించినారు అన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, గురుకులంలో మూడు వందల పదిహేడు చెక్కులు. నూతన జోనల్ విధానం అమలుకు ఆటంకాలు. జీవో త్రీ సెవెంటీన్ ప్రకారం కేటాయింపులు జరిపిన కదలని ఉద్యోగులు. ఏడాదిన్నరగా పాత స్థానాల్లోనే పనిచేస్తున్న ఉద్యోగులు. దీంతో బదిలీలు, పదోన్నతుల ప్రక్రియకు ఆటంకాలు. న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో ఎక్కడ ఉద్యోగులు అక్కడే అన్నట్టుగా మనకి ఈ సమాచారం అయితే తెలుస్తుంది. సంక్షేమ గురుకుల విద్యా సంస్థల్లో నూతన జోనల్ విధానం ప్రకారం ఉద్యోగుల కేటాయింపుల ప్రక్రియ గందరగోళంగా మారింది. దాదాపు ఏడాదిన్నర క్రితమే కేటగిరీల వారీగా ఉద్యోగాల స్థానికత ఆధారంగా జోన్లు, మల్టీ జోన్లు కేటాయించినప్పటికీ వారంతా ఇంకా పాత స్థానాల్లోనే కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలోనే నూతన కేటాయింపులు జరిగినప్పటికీ విద్యా సంవత్సరం మధ్యలో మార్పులు జరిపితే బోధన అభ్యాసనలకు ఇబ్బందులు కలుగుతాయనే ఉద్దేశంతో కాస్త గడువు ఇచ్చింది. కేటాయింపులు పూర్తయినప్పటికీ స్థానచలనం కలిగిన ఉద్యోగులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం మొదటి రోజు నుంచి నూతన పోస్టింగ్లో చేరాలని స్పష్టం చేసింది. అయితే నూతన కేటాయింపులపై వివిధ వర్గాల ఉద్యోగులు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో ఎక్కడి ప్రక్రియ అక్కడే నిలిచిపోయింది. మొత్తంగా రాష్ట్రంలో అమల్లోకి వచ్చిన నూతన జోనల్ విధానానికి అనుగుణంగా అన్ని ప్రభుత్వ శాఖలు అమలు పూర్తి చేయగా సంక్షేమ గురుకులాల్లో మాత్రం ఈ ప్రక్రియ ముందుకు సాగలేదన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అన్నింటికీ అడ్డంకులే. సంక్షేమ గురుకుల సొసైటీల పరిధిలో వెయ్యికి పైబడి విద్యా సంస్థలున్నాయి. రాష్ట్రంలో ఐదు గురుకుల సొసైటీలు ఉండగా సంక్షేమ శాఖల పరిధిలో తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ, తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ, తెలంగాణ మైనార్టీ గురుకుల విద్యా సంస్థల సొసైటీ, అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీలు కొనసాగుతున్నాయి. తెలంగాణ గురుకుల విద్యా సంస్థల సొసైటీ మాత్రం విద్యాశాఖ పరిధిలో ఉంది. రాష్ట్రంలోని అన్ని గురుకుల విద్యా సంస్థల్లో ప్రస్తుతం ముప్పై ఐదు వేల మంది బోధన, బోధనేతర సిబ్బంది పనిచేస్తున్నారు. మరో పన్నెండు వేల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ సాగుతుంది. ఈ ప్రక్రియ పూర్తయితే గురుకుల సొసైటీ ఉద్యోగాల సంఖ్య భారీగా పెరగనుంది. కొత్తగా గురుకుల విద్యా సంస్థల్లో నియామకాలు జరగాలన్నా, ప్రస్తుతం ఉన్న ఉద్యోగులకు బదిలీలు, పదోన్నతులు చేపట్టాలన్నా నూతన జోనల్ విధానం ప్రకారం ఉద్యోగుల కేటాయింపు ప్రక్రియ పూర్తి కావాల్సిందే. నూతన జోనల్ విధానానికి అనుగుణంగా ఉద్యోగుల కేటాయింపులు పూర్తయితేనే ఏ ఏ జోన్లు, ఏ ఏ మల్టీ జోన్లు, ఏ ఏ జిల్లాలో ఉద్యోగ ఖాళీలు, పనిచేస్తున్న ఉద్యోగులు, సీనియారిటీ తదితరాలు స్పష్టంగా తెలుస్తాయి. ఆ జాబితాకు అనుగుణంగా బదిలీలు, పదోన్నతులు, కొత్తగా నియామకాలు పూర్తి చేస్తారు. కానీ గురుకులాల్లో ఉద్యోగాల కేటాయింపులు పూర్తి కాకపోవడంతో గందరగోళంగా మారింది అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. బదిలీలకు ఐదేళ్లు పూర్తి. గురుకుల విద్యా సంస్థల్లో ఉద్యోగుల బదిలీలు చేపట్టి ఐదేళ్లు పూర్తయింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది విద్యా సంవత్సరం ప్రారంభంలో రాష్ట్ర ప్రభుత్వం బదిలీలకు అవకాశం కల్పించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్లీ బదిలీలు జరగలేదు. మరోవైపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల పాఠశాలలోని వివిధ కేటగిరీలో కొత్తగా పోస్టులు మంజూరు కావడం, ప్రమోషన్ పోస్టులు సైతం పెద్ద మొత్తంలో ఉండటంతో పదోన్నతుల ప్రక్రియ సైతం చేపట్టాల్సి ఉంది. ఇవి కాకుండా గురుకులాల్లో పన్నెండు వేల ఉద్యోగాల భర్తీ ప్రక్రియకు సంబంధించిన అర్హత పరీక్షలు పూర్తయ్యాయి. అతి త్వరలో మెరిట్ జాబితా, అర్హుల గుర్తింపు పూర్తయితే వారికి పోస్టింగ్లు ఇవ్వాలి. ఎక్కడెక్కడ ఖాళీలున్నాయో స్పష్టత వస్తే తప్ప నియామక ఉత్తర్వులు ఇచ్చే వీలు లేదు. కొత్తగా ఉద్యోగాల్లో చేరే వారికి సాధారణంగా మూడు నాలుగు కేటగిరీల్లోని ప్రాంతాల్లోనే నియమిస్తారు. ప్రస్తుతం ఉద్యోగుల కేటాయింపులు పూర్తయితే తప్ప ఖాళీలపై స్పష్టత రాదని అధికార వర్గాలు అభిప్రాయపడుతున్నాయన్నట్లుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, త్రీ సెవెంటీన్ జీవో సవరిస్తారా లేదా? స్కావెంజర్ పోస్టుల భర్తీ ఎప్పుడు? తక్షణమే పీఆర్సీ అమలు చేయాలి బండి సంజయ్ అన్నట్టు. ఉద్యోగుల జీవితాలను చిన్నాభిన్నం చేసిన త్రీ సెవెంటీన్ జీవోను సవరిస్తారా లేదా స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పాలనలో ఉద్యోగులు త్రీ సెవెంటీన్ జీవో వల్ల తీవ్ర ఇబ్బందులు పడ్డారని, ఆయా కుటుంబాలన్నీ చిన్నాభిన్నమయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. స్కావెంజర్స్ లేకపోవడంతో రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలన్నీ దుర్వాసనతో కంపుకొడుతున్నాయని, టీచర్లు విద్యార్థులే టాయిలెట్లు కడిగే పరిస్థితి నెలకొందన్నారు. ఈ పోస్టులను వెంటనే భర్తీ చేస్తారా లేదా స్పష్టం చేయాలని కోరారన్నట్టుగా మనకి ఈ సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, ప్రభుత్వ ఉద్యోగాలకు వయోపరిమితిని పెంచాలి, సీఎంకు నిరుద్యోగ సంక్షేమ సంఘం వినతి. ప్రభుత్వ ఉద్యోగ నియామకాల జాప్యంతో నిరుద్యోగులు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేందుకు గరిష్ట వయోపరిమితిని యాభై సంవత్సరాలకు పెంచాలని తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ సంక్షేమ సంఘం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరింది అన్నట్టుగా మనకు సమాచారం అయితే తెలుస్తుంది. సీఎంను ఆయన నివాసంలో కలిసి వినతిపత్రం అందజేశారు. నోటిఫికేషన్లో జాప్యం, పేపర్ల లీకేజీలు, పరీక్షల రద్దుతో పదహారు ఏళ్లుగా ఉద్యోగాలు రాలేదన్నారు. తమిళనాడు ప్రభుత్వం గరిష్ట వయోపరిమితి లేకుండా దరఖాస్తుకు అవకాశం ఇస్తుందని, ఆ విధానాన్ని అమలు చేయాలని కోరారన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. అంటే తమిళనాడులో వయోపరిమితి లేకుండానే, గరిష్ట వయోపరిమితి లేకుండానే దరఖాస్తులు చేసుకునే అవకాశం అయితే కల్పించింది. అదే అవకాశాన్ని ఇక్కడ కూడా కల్పించాలని చెప్పేసి కోరడం జరిగింది అన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మత్స్యశాఖ ఒప్పంద ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి. తెలంగాణ ప్రభుత్వం మత్స్యశాఖలో పనిచేస్తున్న నూట డెబ్బై ఏడు మంది ఒప్పంద ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గురువారం లేఖలో కోరారన్నట్టుగా మనకి సమాచారం తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, ఎస్సీఈఆర్టీలో ఇరవై ఆరు మంది టీచర్ల డిప్యూటేషన్లు రద్దు, పాఠాలు చెప్పాల్సిందేనని స్కూళ్లకు పంపించిన విద్యాశాఖ గత సర్కారు సిఫారసులతో ఏళ్ల నుంచి తిష్టవేసిన టీచర్లు అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. మరొక ఇన్ఫర్మేషన్, దేశంలో ఆర్ట్స్ కోర్సులదే హవా. డిగ్రీ పీజీలో వాటిని ఎంచుకున్న ఎక్కువ మంది, బీఏలో తొంభై లక్షలు, బీఎస్సీలో నలభై ఏడు లక్షల మంది చేరిక ఏఐఎస్హెచ్ఈ సర్వేలో వెల్లడి అన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ఆర్ట్స్ కోర్సుల క్రేజ్ కొనసాగుతుంది. డిగ్రీ పీజీలోనూ ఇదే ట్రెండ్ నడుస్తుంది. యూజీ లెవెల్లో బీకామ్, బీఎస్సీతో పోలిస్తే బీఏలోనే స్టూడెంట్లు భారీగా చేరుతున్నారు అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, ఎంసెట్ ఇకపై ఎఫ్సెట్. రాష్ట్రంలో మే తొమ్మిది నుంచి పదమూడు వరకు నిర్వహణ. ఏడు ప్రవేశ పరీక్షల తేదీలను ఖరారు చేసిన ప్రభుత్వం నిర్వహించే వర్సిటీలు యథాతథం అన్నట్టు ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎఫ్సెట్ను మే తొమ్మిదో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు నిర్వహిస్తారు. తొలి మూడు రోజులు ఇంజనీరింగ్ విభాగం, చివరి రెండు రోజులు అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ విభాగం పరీక్షలు ఉంటాయి. దీనికి సంబంధించిన పరీక్షల వివరాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. దీనికి సంబంధించింది ఒకసారి అయితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి.
మరొక ఇన్ఫర్మేషన్, రాష్ట్ర కళాశాలలో బోధకుల తగ్గుదల. ఏడాదిలో ఆచార్యులు పంతొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం, అధ్యాపకుల సంఖ్య ఏడు పాయింట్ నాలుగు సున్నా శాతం క్షీణత అన్నట్టు ఇక్కడ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అఖిల భారత ఉన్నత విద్యా సర్వేలో వెల్లడి అన్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, పంచాయతీలకు ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్లకు బాధ్యతలు, జాబితా ప్రభుత్వానికి పంపిన కలెక్టర్లు అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్ చూస్తున్నాము, ఏపీలో డిగ్రీ లెక్చరర్ పోస్టులు. Andhra Pradesh Public Service Commission A P collegiate education సర్వీస్కు సంబంధించిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెండు వందల తొంభై డిగ్రీ లెక్చరర్ ఖాళీల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. అర్హులైన అభ్యర్థులు జనవరి ఇరవై నాలుగో తేదీ నుంచి ఫిబ్రవరి పదమూడవ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అర్హత సంబంధిత విభాగాల్లో masters degree, P H D, NET or SLET, SET ఉత్తీర్ణులై ఉండాలి. వయస్సు పద్దెనిమిది నుంచి నలభై రెండు ఏళ్ల మధ్య ఉండాలి. జీతం యాభై ఏడు వేల ఏడు వందల నుంచి ఒక లక్ష ఎనభై రెండు వేల నాలుగు వందలు ఉంటుంది. దీనికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ కనపడే వెబ్సైట్ని అయితే ఒకసారి సందర్శించండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.